హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా దగ్గర మేకలు ఉన్నాయి. ఆ మేకల కోసం అయితే ఆ మేకల మేత కోసమని ఈ ఆకుల కోసం వచ్చాను. ఈ తీగలకి తీగల్లాగా చెట్ల పైన అల్లేసి ఉంటాయి. దీన్ని నేను కత్తితో కోసి తీసుకెళ్తాను. ఒక పూట మేకలు ఇప్పుతాను, రెండో పూట అనమాట ఇలాగ దానా వేస్తాను. దానా వేసి పెంచుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా ఉంది ఇక్కడట. అయితే ఊరికి ఇక్కడికి చాలా దూరం ఉంది. బండి తీసుకొచ్చా. బండికి అటువైపు ఇటువైపు మోపుల్లా కట్టేసి తీసుకెళ్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కొట్టాను కదా ఈ రొడ్డ. ఈ రొడ్డని మోపులుగా కట్టి తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్, అన్ని పనులు చేశాను, ఎందులో సక్సెస్ అవ్వలేదు. అందుకే ఒక మూడు మేకలు కొనుక్కున్నాను. మూడు మేకల్ని జాగ్రత్తగా మేపి పెంచాలనేసి నిర్ణయించుకున్నాను. ఇంతకుముందు నాటుకోళ్ళ వ్యాపారం చేశాను, పాయే చికెన్ చేశాను. ఎక్కువ కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ అయిపోయి ఆపేశాను. మళ్ళీ స్టార్ట్ చేస్తాను త్వరలో చికెన్ షాపు. ఎందుకని మేకలు కొనుక్కున్నాను. ఈ మేకలతో పాటు చికెన్ షాప్ రన్ చేస్తాను. ఎందుకంటే మనకి డైలీ తిండి కొండాలి కదా, మెయింటెనెన్స్ కొండాలి కదా. నాకు రోజుకు వంద రూపాయలు వచ్చినా సరిపోద్ది నాకు. ఇంటి దగ్గర నాకు రూమ్ రెంట్ లేదు, ఏం లేదు కాబట్టి హ్యాపీగా మెయింటైన్ అయిపోవచ్చును. ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్. కాకపోతే వేసవికాలం కదా, వేసవికాలము మేకల్ని కొంచెం మేపడం కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఎండ కొంచెం తీవ్రంగా ఉంది. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వేగంతో మేకలు తోలుకెళ్ళి మేపుకొని తీసుకెళ్ళాలి. కాకపోతే నిన్న నా మేకలు నా దగ్గర నుంచి పరిగెత్తి పారిపోయి దగ్గరలో ఉన్న మందలు కలిసిపోయినాయి. ఎందుకంటే ఆ మందలోనే నేను కొన్నాను మూడు మేకలు, మళ్ళీ అక్కడికి వెళ్ళాయి. కాకపోతే ఆ మంద అనేది నా మేకల మంద నా దగ్గరలో, నా ఊరికి దగ్గరలో ఉండడం వల్ల ఆయన ఫోన్ చేసి మేకలు తీసుకెళ్ళి అన్నాడు. నిన్న నాకు వేరే పని ఉండి మా ఊర్లో ఒక చిన్న బాబు చనిపోతే అక్కడికి వెళ్ళిపోయాను. రోజు ఉదయమే ఇంటికి తీసుకెళ్ళాను, తోలుకెళ్ళి దొడ్లు కట్టాను. ఇదిగో మరి వాటికి ఈరోజు మేతకైతే తోలుకెళ్ళను, అందుకే ఈ రొడ్డనైతే తీసుకెళ్ళి వాటి ముందు పడేస్తా, అవే మేస్తాయి. సాయంత్రం మాత్రం కొంచెం వాతావరణం చల్లగైన తర్వాత మేకల్ని మేతకి తోలుకెళ్తాను. చూడండి, ఎండ ఇప్పుడు పది అవుతుంది, పది కూడా అవ్వట్లేదు, తొమ్మిదికి అయింది. ఈ తొమ్మిది గంటలకి ఎండ హెవీగా ఉంది, భరించలేకపోతున్నాను. ఇదిగో నేను ఏ చెట్టు దగ్గర అయితే ఆకుల్ని ఆ తీగల్ని కొట్టానో, బొడ్లు కొట్టానో అక్కడే కూర్చున్నాను కొంచెం కాసేపు. అబ్బాబ్బాబ్బా ఎండ. Okay friends, thank you.